హాయ్ అండి, welcome back to rainbow family ఛానల్కి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి శారీని ఎవరు హెల్ప్ లేకుండా మనకి మనమే ఈజీగా ఎలా కట్టుకోవాలనేది చూపిస్తానండి. నేను ఎప్పుడు శారీ కట్టుకున్నా కానీ మా ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీస్ ఒకటే మాట అంటుంటారండి, ప్రేమ శారీని ఇంత పర్ఫెక్ట్గా ఇంకా ఎవరి హెల్ప్ లేకుండా ఎలా కట్టుకోగలవు అనేసి అడుగుతుంటారండి. అది ఎలా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నేను కట్టుకోబోయే శారీ వచ్చేసి ఇదే అండి. ఈ శారీని అయితే ఇప్పుడు నేను కట్టుకోబోతున్నాను, కట్టుకొని చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే కొంగు భాగం కాకుండా దానికి ఆపోజిట్లో ఉండే చివరి భాగాన్ని అయితే తీసుకోవాలండి. తీసుకొని ఇక్కడ నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగా మనకు ఎంతైతే పొడవు సరిపోతుందో అంత పొడవు అయితే చూసుకొని మిగతాదంతా మన చుట్టూ లోపలికైతే చెక్కుకోవాలండి. నీట్గా శారీని ఒక రౌండ్ నీట్గా చుట్టుకొని చెక్కుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు నా రైట్ హ్యాండ్లో ఉన్న చెంగును నేను ఏ విధంగా అయితే చెక్కి పెట్టుకున్నానో మీరు కూడా ఆ విధంగానే చెక్కి పెట్టుకోండి. ఎందుకంటే కొంగు పాటుకి కుచ్చులు వేసేటప్పుడు అది జారి కింద పడిపోకుండా ఉంటుంది కాబట్టి. ఇంకా అలాగే మనకి కొంగు కోసము ఎంత హైట్ కావాలనేది చూసుకొని మిగతాది ఇలా లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న భాగాన్ని కూడా ఇలా చెక్కి పెట్టుకోవాలి. ఇలా చెక్కి పెట్టుకోవడం ద్వారా మనము కొంగు పాటుకి ఫ్రిల్స్ పెట్టేటప్పుడు జారి కింద పడిపోకుండా ఉంటుంది. శారీ కట్టుకోవడానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే అలాగే కట్టుకోవచ్చు, కానీ బిగినర్స్ ఎవరైనా ఉన్నట్లయితే నేను చెప్పినట్టుగా చేస్తే మాత్రం కన్ఫ్యూజ్ కాకుండా ఈజీగా కట్టుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు కొంగు కోసం ఫ్రిల్స్ అయితే పెడుతున్నానండి. నేను ఇక్కడ ఏ విధంగా అయితే చూపిస్తున్నానో మీరు కూడా అదే విధంగా చేతి వేళ్ళతో ఈజీగా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవచ్చండి. మనము కొంగు పొడవు ఎంతైతే తీసుకున్నామో అంత పొడవుకి ఒకేసారి ఫ్రిల్స్ అయితే పెట్టుకోకూడదండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కొంగు పాటు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను వచ్చేసి కొంగు కోసము ప్లేట్స్ వచ్చేసి చిన్నగా అయితే పెట్టుకుంటున్నానండి. మీకు కావాలంటే కొంచెం పెద్దగా కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా కొంగు పొడవు మనము ఎంతైతే కావాలనుకున్నామో అంతవరకు కొంగు ప్లేట్స్ని అయితే అడ్జస్ట్ చేసుకొని మనము అక్కడ ఒక పిన్నునైతే పెట్టుకోవాలి. నాకు బ్లౌజు ఇంకా శారీ కింద సేఫ్ పేరుపై చూపించడానికి కంఫర్టబుల్గా అయితే ఉండదండి, కాబట్టి నేనైతే ఇలాగే చూపిస్తున్నాను. మెయిన్ శారీ లుక్ వచ్చేసి ఈ ఫ్రంట్ ప్లేట్స్ దగ్గరే ఉంటుందండి, కాబట్టి దీని వచ్చేసి మనము ఇలా చక్కగా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మన చేతితో 2-3 టైమ్స్ ప్రెస్ చేసినట్లయితే అది అక్కడ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి.
ఇప్పుడు నా లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న చెరుగు వచ్చేసి చెక్కి పెట్టుకున్నాను కదా అండి. ఇప్పుడు అది తీసి
లూజ్ అనేది లేకుండా టైట్గా లాగి పట్టుకొని అక్కడ ఒక పిన్నునైతే సెక్యూర్ చేసుకోవాలి. ఇలా టైట్గా లాగి పిన్ పెట్టుకోవడం వల్ల మనము కూర్చున్నప్పుడు లేచినప్పుడు కానీ మన
ప్లేట్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయండి.
ఇంకా అలాగే చూడటానికి లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇలాగా పిన్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ కుచ్చుళ్ళు అనేవి పోసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నా చేతి వేళ్ళతో కుచ్చుళ్ళు అనేవి ఎలా అయితే పెడుతున్నానో మీరు కూడా అలాగే కుచ్చుళ్ళు పెట్టుకోవాలి. ఇక్కడ పోసే ఈ కుచ్చిళ్ళు మరీ పెద్దగా ఉండకూడదు, అలా అని మరీ చిన్నగా ఉండకూడదు అండి, మీడియంగానే ఉండాలి. మరి పెద్దగా పోసుకున్నట్టయితే తక్కువ కుచ్చిళ్ళు వచ్చి చూడడానికి లుక్ అంతగా బాగుండదండి. కాబట్టి మీడియం సైజుగా అయితే మనము కుచ్చిళ్ళు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు కుచ్చిళ్ళు పోయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఆ కుచ్చిళ్ళని లెఫ్ట్ సైడ్కి అయితే మలిపేసి ఆ కుచ్చిళ్ళు అనేది హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా పట్టుకోవాలండి. ఆ తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు ఎంత పొడవు కావాలో అనేది చూసుకొని మిగతాదంతా లోపలికి చెక్కుకోవాలండి. కుచ్చుళ్ళు అనేది ఒకే దగ్గర కుప్పగా చెక్కినట్టయితే పొట్ట దగ్గర ఎత్తుగా అనిపిస్తుందండి. అలా కాకుండా మనము కుచ్చిళ్ళని కొంచెం చిల్లుగా అనేసి చెక్కుకోవాలండి.
ఆ తర్వాత నా రైట్ సైడ్లో మిగిలిపోయిన క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని చెక్కేసుకోవాలండి.
ఆ తర్వాత శారీని మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ కుచ్చిళ్ళ దగ్గర ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత మనకి కావాలంటే కొంగుపాటికి కూడా ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అడ్జస్ట్ చేసుకొని పిన్ను కూడా పెట్టుకోవచ్చండి. ఇలా కొంగుకి పిన్ను పెట్టుకోవడం ద్వారా కొంగు అనేది అటు ఇటు చెదిరిపోకుండా స్టిప్గా ఉంటుంది. ఇలా ఓన్లీ పట్టు చీరలకి మాత్రమే పిన్ను పెట్టుకోవాలి ఇక్కడ కొంగుకి.
చూసారు కదా అండి, ఎవరి హెల్ప్ లేకుండా శారీని ఎంత ఈజీగా కట్టుకోవచ్చో.
ప్రయత్నించి చూస్తే ఏ పనైనా ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదా అండి, మనకి కొంగు దగ్గర పెట్టిన ప్లేట్స్ ఎంత నీట్గా కనిపిస్తుందో. ఎప్పుడైనా సరే కొంగు దగ్గర ప్లేట్స్ పెట్టేటప్పుడు పై భాగాన్ని కొంచెం పెద్దదిగా ఉంచాలి, కింద ప్లేట్స్ కొంచెం చిన్నవిగా పెట్టుకోవాలి. అప్పుడే ఇక్కడ కనపడకుండా నీట్గా ఉంటుందండి. పట్టు శారీ వచ్చేసి ఈ విధంగా కట్టుకోవచ్చండి. ఇంకా డైలీ యూస్ శారీ అయితే ఇంకో విధంగా కూడా కట్టుకోవచ్చు. ఒకవేళ నా ఈ శారీ కట్టుకునే విధానం మీకు అర్థమైనట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను డైలీ వేర్ శారీని కూడా ఎలా కట్టుకోవాలి, అది కూడా ఇంకా సింపుల్గా ఎలా కట్టుకోవాలనేది చూపిస్తానండి. నేను ఈ వీడియోలో శారీ కట్టి చూపించిన విధానం అర్థం కానట్లయితే వీడియోని ఒకటికి 2 సార్లు చూడండి. నా వీడియోనే అని కాదండి, మీకు నచ్చిన ఏ వీడియో అయినా సరే ఒకటికి 2 సార్లు చూసి ట్రై చేయడం ద్వారా మీకు ఖచ్చితంగా శారీ కట్టుకోవడం వస్తుంది. మనము ఒక్కోసారి ఈ కింద ఉండే కుచ్చుళ్ళని ఇంకొకరి సహాయంతో సరి చేయిస్తూ ఉంటాము, కానీ అలాంటి అవసరం లేకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఆ కుచ్చిళ్ళని ఒకటే లెవెల్లో పట్టుకొని ఇలా చేతితో ప్రెస్ చేసినట్లయితే అవి ఒకటే దగ్గర స్టిప్గా ఉండిపోతాయి, చూడ్డానికి కూడా నీట్గా ఉంటాయండి. చూసారు కదా అండి, ఒకరు హెల్ప్ తీసుకోకుండా మనకి మనమే శారీని ఎంత ఈజీగా కట్టుకోవచ్చో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. మీరిచ్చే ఒక చిన్న లైక్తో నాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుందండి. అంతేకాకుండా మీరిచ్చే లైక్తో ఇంకొక 10 మందికి కూడా నా వీడియో అనేది రీచ్ అవుతుంది.
ఇంకా అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.